Hi friends,
Kala vlogsలో ఈరోజు ఈజీ అండ్ టేస్టీగా ఉండే బేసన్ లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ బేసన్ లడ్డు పండగల సందర్భంగాను కూడా చేసుకోవచ్చు, మరియు చిన్న చిన్న పార్టీలో కూడా బేసన్ లడ్డు చేసుకోవచ్చు. ఈ బేసన్ లడ్డు తయారు చేసుకోవడానికి ముందుగా మనము శనగపిండిని జల్లించుకొని పక్కనుంచుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు కప్పుల శనగపిండిని జల్లించుకొని పక్కనుంచుకున్నాను. రెండు కప్పుల శనగపిండికి పావు కప్పు నూనె, పావు కప్పు నెయ్యి తీసుకోవాలి. లేదంటే మొత్తం నెయ్యితో కాసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి కలిపిన నెయ్యి మిశ్రమాన్ని ఇందులో వేసి నెయ్యి కరిగాక ఇందులో జల్లించుకున్న శనగపిండిని ఇందులో వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఉంది కాబట్టి లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. నూనె నెయ్యిని మొత్తం శనగపిండి పీల్చుకునేంత వరకు ఇలా లో ఫ్లేమ్లోనే వేయించుకుంటూ కలుపుతూ వేయించుకుంటూ ఉండాలి. ఇది ఇక్కడ ఇండక్షన్ కాబట్టి ఇరవై నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో వేయించుకున్నా. అదే స్టవ్ మీద అయితే త్వరగానే వేయించుకోవచ్చు. ఫ్లేమ్లో ఇక్కడ శనగపిండి మొత్తం నెయ్యిని అంతా పీల్చుకొని దగ్గరగా అవుతుంది. ఒక గ్లాస్ చక్కెరని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి.
ఇందులోని ఇలాచీలను కూడా వేసి మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. ఇక్కడ ఇలాచీ పౌడర్ నా దగ్గర ఉన్నందుకు నేను ఇక్కడ వేయలేదు.
ఈ శనగపిండి మిశ్రమం అంతా కొంచెం దగ్గరగా వచ్చిన తర్వాత ఇందులో టూ టీ స్పూన్స్ నూనె కూడా వేసుకొని ఇందులో కలుపుకోవాలి. కొంచెం పొడి పొడిగా ఉండేందుకు వన్ టీ స్పూన్ నేను బొంబాయి రవ్వ వేసాను. వేసుకొని లో ఫ్లేమ్లో వేయిస్తూ ఉండాలి. శనగపిండి సరిగ్గా వేగింది లేనిది తెలుసుకోవాలంటే ఇందులో నీళ్ళు చిలకరించాలి. నీళ్ళు చిలకరించినప్పుడు సౌండ్ వచ్చినట్లయితే శనగపిండి సరిగ్గా వేగలేదనుకోండి.
శనగపిండి రెడీ అయినట్టే.
నీరు వేసినా ఎటువంటి సౌండ్ రాదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని శనగపిండిని వెచ్చగా అయ్యేంత వరకు ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలి. లేదంటే శనగపిండి అడుగంటుతుంది వేడికి. ఈ పిండి గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడరు
మిక్సీ వేసుకున్న పంచదార పొడిని
చేత్తో కలుపుతూ లడ్డూలా చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పిస్తా పప్పుల్ని కూడా
ఇందులో వేసి కలపాలి.
ఎంతో టేస్టీగా ఉండే బేసన్ లడ్డు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.